హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం టూ కార్స్ అయితే సేల్కి అయితే తీసుకురావడం జరిగింది. ఒకటి టాటా, ఒకటి కియా. ఈ రెండు కార్లు కూడా ఢిల్లీలో అయితే ఉన్నాయి. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్ల ఫైనాన్స్లు రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మంచి అయితే కార్ అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది, బైపాస్ రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కన. ఇక డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ రెండు కార్లు అయితే అమ్మకానికి ఢిల్లీలో అయితే ఉన్నాయండి. మొదటిగా చూసుకున్నట్లయితే టాటా నెక్సాన్ ఎక్స్ఎంఎస్ వేరియంట్ అండి. రెండు వేల పంతొమ్మిది సారీ రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై డిసెంబర్ కార్ అండి. రెండు వేల ముప్పై ఐదు దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే నలభై ఎనిమిది వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. డీజిల్ కారు, మాన్యువల్ గేర్స్ అండి. First owner car, engine excellent కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. అలాగే నాలుగు టైర్స్ డెబ్బై శాతం అయితే ఉన్నాయి. ఆఫ్టర్ మార్కెట్ అలాయ్ వీల్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ తొంభై నుంచి వంద శాతం స్టెప్నీ టైర్ అయితే ఉందండి. సీట్ కవర్స్ డెబ్బై నుంచి ఎనభై శాతం అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా రెండు air bags, A B S, reverse parking sensors ఉంటాయి. స్టీరింగ్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. కారు బాడీ పరంగా గ్రే కలర్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. ఈ కారు ధర ఢిల్లీలో ఆరు లక్షల డెబ్బై వేల రూపాయలు ఆరు లక్షల డెబ్బై వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇన్సూరెన్స్ కూడా ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. నవంబర్ దాకా అయితే ఉంది, రెండు వేల ఇరవై ఐదు నవంబర్ దాకా. ఆరు లక్షల డెబ్బై వేల రూపాయలు ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే కియా సోనెట్ అండి, హెచ్డికే ప్లస్ వేరియంట్. రెండు కార్లు కూడా సన్ రూఫ్ కార్లు అండి. హెచ్డికే ప్లస్ వేరియంట్ అండి. ఈ కారు మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై కార్ అండి. రెండు వేల ఇరవై కార్ అండి, నవంబర్ కార్ అండి. రీడింగ్ చూసుకున్నట్లయితే ఈ కారు అరవై ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. Diesel car, manual gears, first owner car అండి. ఇంజన్ చూసుకున్నట్లయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉందండి. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదు. నాలుగు టైర్స్ డెబ్బై ఎనభై శాతం ఉన్నాయి. స్టెప్నీ అన్యూజ్ అండి. డైమండ్ కట్ అలాయ్ వీల్స్ అయితే ఉన్నాయి. ఆ కారు కూడా అలాయ్ వీల్స్ అయితే ఉన్నాయి. ఏసీ వర్కింగ్లో ఉంది. రియర్ ఏసీ వెంట్స్ వర్కింగ్లో ఉన్నాయి. అలాగే ఈ కారుకి సీట్స్ కూడా మీకు ఎయిర్ కండిషన్ మన వెంటిలేటర్ సీట్స్ అయితే వస్తాయండి. అలాగే సేఫ్టీ పరంగా రెండు air bags, A B S, reverse camera, reverse కా పార్కింగ్ సెన్సార్స్ వస్తాయి. అలాగే జీపీఐ జీపీఎస్ అయితే వస్తుందండి. నావిగేషన్ అయితే వస్తుంది. Steering mounted audio, Bluetooth, voice command controls, cruise controls కూడా అయితే ఉంటాయండి. ఈ రెండు కార్ల సన్ రూఫ్లు ఉన్నాయి. రెండు కార్ల సన్ రూఫ్లు ఓపెన్లో కానీ క్లోజింగ్లో కానీ ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఈ కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. వైట్ కలర్ కార్ అండి. ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే ఇన్సూరెన్స్ ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు ధర ఢిల్లీలో ఈ కారు వచ్చేసి ఏడు లక్షల డెబ్బై వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. రెండు వేల ఇరవై కారు ఇది వచ్చేసి మన రెండు వేల ఇరవై నవంబర్ కారు, రెండు వేల ఇరవై ఇరవై డిసెంబర్ కారు అండి. ఇది వచ్చేసి ఏడు లక్షల డెబ్బై వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. కియా సోనెట్. టాటా నెక్సాన్ వచ్చేసి ఇది వచ్చేసి ఆరు లక్షల డెబ్బై వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. రెండు కార్లకు కూడా బార్గెనింగ్లు అయితే ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఒకసారి కార్లు రెండు కూడా సింపుల్గా చూపిస్తాను, చూడొచ్చండి. ఏ బూట్ ఓపెన్ కరో ఈ గాడికు చూడొచ్చండి. నెక్సాన్ ఫ్రంట్ బానెట్ పర్ఫెక్ట్గా ఉంది. హెడ్ ల్యాంప్స్, బంపర్, గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. డోర్ పేస్టింగ్, బాడీ పంచింగ్ పర్ఫెక్ట్గా ఉంది. డెబ్బై శాతం టైర్స్ ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్ సైడ్ లుక్ వెనకాల చూసుకున్నట్లయితే టైల్ ల్యాంప్స్ కానీ, బంపర్ కానీ, డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే బూట్ స్పేస్ స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బూట్లో ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. స్టెప్ని తొంభై నుంచి వంద శాతం అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు. సీట్ కవర్స్ ఒక డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి, చూడొచ్చు. అలాగే చూడొచ్చు, స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా రెండు ఎయిర్ బ్యాగ్స్, ఏబిఎస్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే A C chill A C, sun roof ఓపెన్లో కానీ క్లోజింగ్లో కానీ ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. రూఫ్ కూడా రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. సీట్ కవర్స్ డెబ్బై శాతం అయితే ఉన్నాయి. గ్రే కలర్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కారు. ఆరు లక్షల డెబ్బై వేల రూపాయలు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. Kia Sonet H T K plus sun roof, ventilated ventilated seats అయితే వస్తాయి. హెడ్ ల్యాంప్స్ ఎనభై తొంభై శాతం అయితే ఉన్నాయి. అలాగే బానెట్ కానీ గ్రిల్ కానీ ఫాగ్ ల్యాంప్స్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. టైర్స్ ఒక డెబ్బై శాతం ఉన్నాయి. డైమండ్ కట్ అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. చూడొచ్చు కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. కారు చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. టైర్స్ ఒక డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే వెనకాల టైల్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బిగ్ టైల్ ల్యాంప్ అండి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ పంచింగ్ పేస్టింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. చూడొచ్చు, డిక్కీలో ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. స్టెప్ని వంద శాతం స్టెప్నీ టైర్ అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు. దోనో గాడికా బానెట్ ఓపెన్ కారు. అలాగే చూసుకున్నట్లయితే టైర్స్ డెబ్బై శాతం ఉన్న ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. లెదర్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి, చూడొచ్చు. అలాగే రియర్ ఏసీ మంచి వర్కింగ్లో ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు. ఎక్బార్ ఓ గాడి స్టార్ట్ కరు. అలాగే నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సేఫ్టీ పరంగా రెండు సేఫ్టీ పరంగా రెండు air bags, A B S, reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయి. వెంటిలేటర్ సీట్స్ అయితే ఉన్నాయండి. అరవై ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి, చూడొచ్చు. అలాగే సన్ రూఫ్ కూడా ఓపెన్ క్లోజింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. సింగిల్ సింగిల్ వీడియో కూడా అయితే ఉందండి, మీకు కావాలి అనుకుంటే. అలాగే చూసుకున్నట్లయితే సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. ఎల్ఈడి డిఆర్ఎల్స్ అయితే ఉంటాయి. యాప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రేడియేటర్ పట్టి పర్ఫెక్ట్గా ఉంది. ఉస్మే బయట ఇంజన్ యొక్క నాయిస్ కూడా సైలెంట్గా అయితే ఉందండి. బానెట్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూడొచ్చు, ఈ కారు కూడా యాప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కంపెనీ పేస్టింగ్తో ఉన్నాయి. రేడియేటర్ పట్టి పర్ఫెక్ట్గా ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ సైలెంట్గా అయితే ఉంది. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. ఏబిఎస్ అయితే ఉందండి. అలాగే కారు ఇంజను చూడొచ్చు, సైలెంట్గా అయితే ఉంది. అలాగే బానెట్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఆ ఇద్దరు రెండు వేల ఇరవై కారు, రెండు వేల ఇరవై కారు. ఈ కారు చూసుకున్నట్లయితే ఏడు లక్షల డెబ్బై వేల రూపాయలు ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. ఈ కారు చూసుకున్నట్లయితే టాటా నెక్సాన్ ఆరు లక్షల డెబ్బై వేల రూపాయలు ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్లు అయితే ఉన్నాయి. రెండు కార్లు కూడా నెంబర్ వన్గా అయితే ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. సింగిల్ సింగిల్ వీడియో కూడా అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.